Vizagvision ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నా పేరు కాకులవరపు రామచంద్రరావు. నేను కోనసీమ జిల్లా రామచంద్రపురంలో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఆధ్యాత్మిక కార్యక్రమాలను కూడా చేస్తూ ఉంటాను. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. అస్మద్గురు సమారంభాం శ్రీమదాచార్య మధ్యమాం శ్రీహంసోత్తర పర్యంతం వందే గురు పరంపరాం. మేషరాశి గురించి తెలుసుకుందాం. ఈ మేషరాశిలో అశ్వని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం వస్తాయి. దీనిలో ఆదాయము 8, వ్యయము 14, రాజపూజ్యం 4, అవమానం 3గా ఉన్నది. ద్వితీయ స్థానంలో గురుడు యోగకారకుడుగా ఉన్నాడు. 11వ స్థానంలో శని వల్ల మిక్కిలి అనుకూలమైనటువంటి సమయం. పుత్రలాభం, కళత్ర సౌఖ్యం, ధనలాభం, ఇష్టార్థ సిద్ధి, అధికార సిద్ధి, కుటుంబ సౌఖ్యం. రాజకీయ నాయకులకు కొత్త పార్టీల్లో పొత్తులు లభిస్తాయి. ఉద్యోగాల్లో ముందంజ వేస్తారు. వ్యాపారాలకి అనుకూలమైనటువంటి కాలం. తరచుగా దూర ప్రయాణాలు వల్ల కుటుంబ ఖర్చులు పెరుగుతాయి. అశ్విని వారికి హఠాత్తుగా ఆనందకరమైనటువంటి సంఘటనలు ఉంటాయి. భరణి వారికి అవకాశానికి తగిన ధనం అమరుతూ ఉంటుంది. కృత్తిక వారికి శుభయోగమైనటువంటి కాలం. వీరి అదృష్ట సంఖ్య 9.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.